హైవేల తరహాలో రాష్ట్ర రహదారులపై టోల్ ఫీజు విధింపునకు యోచిస్తున్నట్టు సీఎం చంద్రబాబు అసెంబ్లీలో తెలిపారు. ప్రయోగాత్మకంగా గోదావరి జిల్లాలో అమలు చేద్దామని సీఎం ప్రతిపాదించారు. దీనిపై ఎమ్మెల్యేల అభిప్రాయం కోరగా ఆలోచన బాగుందని అందరూ మద్దతు పలికారు. టోల్ వద్దంటే గుంతల రోడ్లపైనే తిరగాల్సి వస్తుందని సీఎం అన్నారు. గ్రామాల నుంచి మండలాల వరకు బైక్లు, ఆటోలు, ట్రాక్టర్లకు టోల్ నుంచి మినహాయింపు ఉంటుందని పేర్కొన్నారు. వైసీపీ హయాంలో రాష్ట్ర రహదారులపై లక్షలాది గుంతలు ఏర్పడ్డాయని సీఎం చంద్రబాబు చెప్పారు. ప్రస్తుతం శరవేగంగా రోడ్ల మరమ్మతులు చేస్తున్నామన్నారు. మన దగ్గర డబ్బులు లేవు, ఆలోచనలు మాత్రమే ఉన్నాయి. హైవేల మాదిరి రహదారుల నిర్వహణను అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి అప్పగించే యోచన చేస్తున్నాం. తొలుత ఉభయ గోదావరి జిల్లాలో అమలు చేస్తామని సీఎం చంద్రబాబు అసెంబ్లీలో తెలిపారు. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలో రోడ్ల నిర్వహణకు జాతీయ రహదారుల మాదిరిగా టెండర్లు పిలిచి అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి అప్పగిస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. గ్రామం నుంచి మండల కేంద్రానికి టోల్ ఫీజు ఉండదన్నారు. మిగిలిన చోట్ల టోల్ ఉంటుందన్నారు. భారీ వాహనాలు, బస్సులు, కార్లు, లారీలకు మాత్రమే యూజర్ ఛార్జీలు ఉంటాయన్నారు. ఈ విధానానికి సభ్యులు అంగీకరిస్తే ఉభయ గోదావరి జిల్లాలో పైలట్ ప్రాజెక్టు అమలు చేద్దామని సీఎం చంద్రబాబు అసెంబ్లీలో ప్రకటించారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తామన్నారు. కొత్త రహదారులపై టోల్ వసూలు చేస్తామని, అయితే అన్ని వాహనాలకు టోల్ ఉండదని స్పష్టం చేశారు. కేవలం కార్లు, లారీలు, బస్సులు వంటి భారీ వాహనాలకు టోల్ వసూలు చేస్తారన్నారు. ఆటో, బైక్, ట్రాక్టర్లకు ఎలాంటి టోల్ ఉండదన్నారు. గ్రామం నుంచి మండల కేంద్రం వరకు టోల్ ఉండదని, మండల కేంద్రం దాటిన తర్వాత మాత్రమే టోల్ వసూలు చేస్తారన్నారు. ఇది కేవలం ప్రతిపాదన మాత్రమేనన్నారు. దీనిపై ప్రజలు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.